మిర్చి జెండా పాట సాయి హర్ష కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము. శ్రీ సాయి హర్ష కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
18,000, 18,000, 18,500, 500, 600, 600, 700, 800, 900, 19,000, 19,000, 19,000, ఒక్కొంద, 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 19,100, ఏ 19,100, దో 19,100, ఒక్కొంద, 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 రాని 19,100, 19 బస్తాలు, 19,100, 200, 200, 300, 300, 300, 300, 300, 300, 300, 19,300, 300, ఏ 300, దో 19,300, 19,300, 50, 50, 50, 4 రూపాయలు, 19,400, 400, 500, 500, 600, 700, 700, 700, 700, రానియండి. చెప్పేది బాబు గారు. 800, 800, 800, 800, 800, 25, 25, 25, 19,825, 900, 900, 900, 900, 900, 25, 25, 25, 25, 20,000 పెట్టినా? 20,000, 20,000, దో 20,000, అడై 20,000, పోనే తీన్.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 20,000 రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 20,000 రూపాయలు. ఈరోజు జెండా పాట ధర
ఈరోజు ఏసీ మిర్చి మార్కెట్లో 20,000 రూపాయలు ధర పలికింది.
20,000 రూపాయలు.
కానీ కొనుగోలు మాత్రం 15,000 నుంచి 18,000 వరకే ఉంటారు కొనుగోలు. ఇది గమనించవలసిందిగా రైతులకు విజ్ఞప్తి.